Hi guys, welcome to our store. So ఈరోజు ఈ వీడియో టాపిక్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. నేనైతే సమ్ న్యూ లైవ్ స్టాక్స్ అనేవి అయితే తెప్పించాను. సో లైవ్ స్టాక్ తెప్పించి ఆల్మోస్ట్ 2-3 వీక్స్ అయితే అయిపోతుంది. సో అందుకని మళ్ళీ ప్లేస్ చేశాను. మ్యాక్సిమం మళ్ళీ గప్పీ స్ట్రెయిన్ వెరైటీస్ మీద ఎక్కువ ఫోకస్ అయితే చేశాను. క్లైమేట్ మనకు కన్వీనియంట్గా ఉంది కాబట్టి. సో ఏ గప్పీ స్ట్రెయిన్స్ తీసుకొచ్చాను ఏంటి అనేది క్లియర్ కట్గా ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. దానికన్నా ముందు మీరు చేయాల్సిన చిన్న పని ఏంటంటే, మన ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ అవ్వండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది యాక్టివేట్ అయితే చేసుకోండి. సో ఇక్కడ లేట్ చేయకుండా ఇవన్నీ కూడా నేను అన్ప్యాక్ చేసి బయట వీటి కోసం ఇంతకు ముందులాగే టబ్స్ అరేంజ్ చేశాను. సో ఈ టబ్స్లోనే నేను ఒక్కొక్కటిగా తీసి అయితే విడిచిపెట్టడం అయితే జరుగుతుంది. దానికన్నా ముందు నేనైతే డైరెక్ట్ ఈ ప్యాకెట్స్లో ఉన్నాయే మీకు డిస్ప్లే ట్యాంక్లో వేసి అయితే చూపిస్తాను. ఎందుకు అలా అంటే నాకు మళ్ళీ టైం అనేది వేస్ట్ అవుతుంది. సో దాని గురించే డైరెక్ట్ ప్యాకెట్లో తీసిన ఫిషే మీకు అయితే చూపించేస్తాను అనమాట. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
సో ముందుగా చూసుకున్నట్టయితే మీకు ఇక్కడ డిస్ప్లే ట్యాంక్లో కనిపిస్తున్నాయి చూసారు కదా, వీటిని వచ్చేసి హాఫ్ మూన్ టైగర్ గప్పీస్ అని అయితే అంటారంట.
నేను ఇప్పుడే చూస్తున్నాను, నేను తీసుకున్నటువంటి బ్రీడర్ అయితే దీని పేరు అయితే అలా చెప్పారు, హాఫ్ మూన్ టైగర్ గప్పి అని. ఇప్పటి వరకు బేటాస్లోనే ఫుల్ మూన్ హాఫ్ మూన్ ఉంటాయి అనుకున్నాను. సో ఈ పేరు విన్నాక అర్థమైంది అనమాట గప్పీస్లో కూడా ఇలా ఉంటాయి అనేసి. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, నా దగ్గర బోత్ మేల్ ఫీమేల్ రెండు అవైలబుల్గా ఉన్నాయండి. బ్రీడింగ్ సైజులో దగ్గరగా ఉన్నాయి. ఇది వచ్చేసి లైవ్ ప్యారస్, అందరికీ తెలుసు కదా, ఈజీగా బ్రీడ్ అవుద్ది. సో నెక్స్ట్ వెరైటీ చూద్దాం. ఇక్కడ నా చేతిలో ఉన్న డిస్ప్లే ట్యాంక్లో కనిపిస్తుంది వచ్చేసరికి ఎల్లో ష్రింప్ అనమాట. సో ప్రస్తుతం ఇవి సెమీ అడల్ట్ సైజులో ఉన్నాయి, అందుకే కలర్ అనేది క్లియర్గా అయితే లేదు. ఇది కొంచెం అడల్ట్ సైజుకి వచ్చేసరికి క్లియర్ ఎల్లోలో అయితే కనిపిస్తాయి. ఇప్పుడు నా దగ్గర ఉన్న ఈ ట్యాంక్లో మేల్ ఫీమేల్ రెండు కూడా ఉన్నాయన్నమాట. కొంచెం పెద్దగా ఉంటే కనుక ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. సో ఇవి కూడా ఉన్నాయని అయితే చూపించడానికి. నెక్స్ట్ గప్పి చూద్దాం. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసేసరికి బ్లూ కోరల్ ఎండ్లర్ గప్పి అని అయితే అంటారు. యాక్చువల్లీ ఇందులోనే నేను రెడ్ ఎండ్లర్ గప్పి అయితే చూపించాను మన ఓల్డ్ వీడియోస్లో. ఈ వీడియోలో కూడా రెడ్ ఎండ్లర్ గప్పి అయితే చూపిస్తాను. మీకు ఎలా క్లారిటీ ఉండదు, ఒక వెనకాల గ్రీన్ ఆకు పెడుతున్నాను చూస్తున్నారు కదా. ఈ గ్రీన్ అనేది ఒరిజినాలిటీ ఫిష్ కలర్ అనేది బాగా ఇమిటేట్ చేస్తూ ఉంటుంది అనమాట. సో అందుకే ఆకు అయితే యూస్ చేస్తున్నాను. సో ఇది మేజర్లీ ప్లాంటెడ్ ట్యాంక్స్లో అయితే చాలా బాగా మంచి షైన్ అండ్ లుక్లో అయితే కనిపిస్తాయి. మ్యాక్సిమం ఈ ఎండ్లర్ గప్పీస్ అన్నీ కూడా ప్లాంటెడ్ ట్యాంక్స్కి అయితేనే నేను బాగా సజెస్ట్ చేస్తాను. సో ఇందులోనే నా దగ్గర రెడ్ ఎండ్లర్ ఉంది, అది కూడా ఏ విధంగా ఉంటుందో మీకు చూపిస్తాను. రెండింటికి కలర్ డిఫరెన్స్ ఒకటే. సో ఇందాక చెప్పాను కదా ఫ్రెండ్స్, రెడ్ ఎండ్లర్ గప్పీ నా దగ్గర ఉందని. ఇప్పుడు మీకు డిస్ప్లే అవుతుంది వచ్చేసరికి అదే అనమాట, రెడ్ ఎండ్లర్ గప్పీ అని అయితే అంటారు. ఇందాక చూసింది వచ్చేసరికి బ్లూ కోరల్ ఎండ్లర్ గప్పి, ఇదైతే మటుకు రెడ్ ఎండ్లర్ గప్పి. ఇదివరకే మన ప్రీవియస్ వీడియోస్ మీరు చూసినట్టయితే నేను అందులో క్లియర్గా అయితే డిస్ప్లే చేశాను. ప్రస్తుతం ఇప్పుడు నా దగ్గరకు వచ్చిన స్టాక్లో ఇవైతే సెమీ అడల్ట్ సైజ్ అయితే వచ్చాయి. బేసికల్లీ ఏంటి అంటే మనం ఆర్డర్ పెట్టుకున్న తర్వాత టిల్ నా దగ్గరికి పార్సల్ అనేది రీచ్ అయ్యేంత వరకు తెలియదండి పార్సల్లో ఏ సైజ్ వచ్చినాయి ఏంటి అనేది. ఈసారి అయితే ఇవి దెబ్బేసాడు, సెమీ అడల్ట్ అయితే పంపేశాడు అనమాట. పర్లేదు, గ్రో చేసుకుంటాను. సో నెక్స్ట్ వెరైటీ గప్పి అయితే చూద్దరు. కానీ ఈరోజు నేను తెప్పించిన ఈ గప్పి స్ట్రెయిన్స్లో ఈ స్ట్రెయిన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఫస్ట్ టైం అనమాట ఈ స్ట్రెయిన్ అయితే తెప్పించడం. బ్రీడర్ మనకి దీనికి చెప్పిన నేమ్ వచ్చేసరికి రెడ్ గ్రాస్ అని అయితే చెప్పారు. ఆల్రెడీ నేను ఇదివరకే బ్లూ గ్రాస్ అవి చూశాను. ఈ రెడ్ కూడా మంచి బ్రైట్ కలర్స్ తోటి బిగ్ సైజ్ అయితే పంపించాడు. అదేంటోనండి, ఎప్పుడు ఆర్డర్ పెట్టినా పెట్టిన 10 స్ట్రెయిన్స్లో ఒకటి రెండు దెబ్బేసేస్తుంటాడు. సో పంపించినవి కొన్ని బాగా మంచిగా అయితే పంపిస్తాడు. మేల్ ఫీమేల్ రెండు అవైలబుల్గా ఉన్నాయి. క్వాలిటీ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లేట్ చేయొద్దు. సో నెక్స్ట్ చూద్దాం.
ఇక్కడ మీకు డిస్ప్లే అవుతున్న గప్పీ నేమ్ వచ్చేసరికి బ్లాక్ మెటల్ బాడీ అని అయితే అంటారు. ఈ గప్పీ అయితే సేల్కి అయితే లేదండి. మీరు అడగొచ్చు సేల్కి లేనప్పుడు ఎందుకు చూపించావని. ఆ రీజన్ అయితే నేను చెప్తాను చూడండి. ఈ గప్పీస్ నా దగ్గరికి రావడంతో సంథింగ్ ఒక ఇన్ఫెక్షన్తో అయితే వచ్చాయి. సో ఇది నేను జెన్యూన్గా ఓపెన్గా పబ్లిష్ అయితే చేస్తున్నాను. ఇది అయితే కండిషన్లో అయితే లేదనమాట. ఇన్ కేస్ నేను ఎవరికైనా ట్రాన్స్పోర్ట్ చేసినా వేరే కస్టమర్స్ తీసుకెళ్ళినా అనవసరంగా వాళ్ళ దగ్గర డ్యామేజ్ అవుతాయి. డ్యామేజ్ అయినా పర్లేదు, అయినా సరే నేను పంపేశాను అంటే నాకు ఉన్నటువంటి గుడ్ will అయితే పోతుంది. ఏదైతే నేను ఇన్ని ఇయర్స్గా బిల్డ్ చేసుకున్నటువంటి మంచి పేరు ఏదైతే ఉందో అదైతే పోతుంది. సో అది నాకు ఇష్టం లేదు. నా దగ్గర వచ్చి నా దగ్గర డ్యామేజ్ అయినా నాకు ప్రాబ్లం లేదండి. ఇందులో కాకపోతే నేను ఇంకొక దాంట్లో అయితే వీటిని కవర్ అయితే చేసుకుంటాను. కుదిరినంత వరకు నేను వీటిని కండిషన్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. సో వీటిని పక్కన పెట్టి ఇంకోటి అయితే చూద్దాం. ఇక్కడ మీకు చూపిస్తున్నాను, చూస్తున్నారు కదా, ఈ గప్పీ స్ట్రెయిన్ నేమ్ వచ్చేసరికి జర్మన్ రెడ్ గప్పీ అంటారు. ఇదైతే కంప్లీట్లీ ఫుల్ కండిషన్లో ఉన్నటువంటి స్ట్రెయిన్ అనమాట. ఇది నేను అయితే ఇప్పుడు తీసుకొచ్చిన గప్పీస్తో పాటు తీసుకురాలేదు. ఇదివరకే నేను లాస్ట్ టైం తీసుకొచ్చాను కదా, అవైతే మన దగ్గర బాగా బ్రీడ్ అయ్యి బేబీస్ని అయితే పెట్టాయి. ఆ బేబీస్ని జాగ్రత్తగా నేను కాపాడుతూ వస్తే ఈ సైజు వరకు అయితే వచ్చాయన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ ఇవైతే సేల్కి సిద్ధంగా ఉన్నాయి. ఇవి ఈ సైజులో నేను ఎక్కడ ట్రాన్స్పోర్ట్ చేసినా 100% లైవ్లో వెళ్తాయి, ఆ నమ్మకం అయితే నాకు ఉంది. సో ఈ స్ట్రెయిన్ అయితే మంచి రీజనబుల్ కాస్ట్లో కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది, మన సొంతది కాబట్టి. సో నెక్స్ట్ గప్పి చూద్దాం. ఇక్కడ మీకు ఇప్పుడు నేను షో చేస్తుంది వచ్చేసరికి రెడ్ డ్రాగన్ రోజ్ టైల్ అని అయితే నాకు నేమ్ అయితే చెప్పడం అయితే జరిగింది. కానీ ఈ నేమ్ కరెక్టో రాంగో నాకు తెలీదు. సో వాళ్ళు చెప్పిన నేమే నేను ఇక్కడ ప్రొనౌన్స్ చేస్తున్నాను. నాకు ఈ గప్పీ స్ట్రెయిన్ చూస్తూ ఉంటే మనకి డార్క్ నైట్ డ్రాగన్ అయితే గుర్తొస్తుంది అనమాట. కొంచెం ఇంచుమించు సిమిలర్గా ఉంది, అంత దానంత క్వాలిటీ లేకపోయినా కానీ కొంచెం ఇంచుమించు అలా అయితే అనిపిస్తుంది అనమాట. చూసుకోవచ్చు మీరు గమనించినట్టయితే మేల్ ఫీమేల్ రెండు కూడా మంచి యాక్టివ్ కండిషన్లో ఉన్నాయి. ప్లస్ ఇది బ్రీడింగ్ స్టేజ్కి దగ్గరగా ఉన్నాయన్నమాట. చాలా లిమిటెడ్ పీసెస్ అయితే తెప్పించాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే గమ్మున గ్రాప్ చేసుకోండి, మళ్ళీ మళ్ళీ దొరకకపోవచ్చు. సో నెక్స్ట్ ప్లాంటెడ్ ఫిష్ చూపిస్తాను.
ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసరికి నా ప్లాంటెడ్ ఫిష్ స్పీషీస్లో one of my favourite fish అనమాట. క్యూట్గా చిన్న సైజులో ఇంజక్షన్కి ఫ్రంట్ ఉండే నీడిల్ లాంటి ముక్కు అయితే వేసుకుని ఉంటుంది. చూడ్డానికి కొంచెం భయంకరంగా కనిపించిన చాలా సాధు జంతువు టైప్ అనమాట. అలా అని చెప్పి చిన్న చిన్న గప్పీ పిల్లలు లాంటి ఉన్న వాటితో వేస్తే వేరేస్తుంది. గప్పీస్ కావాలంటే పెద్ద వాటితో వేసుకోవచ్చు.
ఇది కూడా ఉందని అయితే చూపిస్తున్నాను. లాస్ట్ ప్లాటీ వెరైటీ చూపించి ఎండ్ చేస్తా. సో ఇప్పుడు ఇక్కడ మీకు డిస్ప్లే అవుతుంది చూస్తున్నారు కదా, ఈ ప్లాటీ నేమ్ వచ్చేసరికి బంబుల్ బీ ప్లాటీ అని అయితే అంటారు. రెగ్యులర్గా మీరు ప్లాటీ అనేది రెడ్ కలర్లో చూస్తూ ఉంటారు కదా, కానీ ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి. ఎల్లో అండ్ రెడ్ బ్లాక్ కాంబినేషన్తో అయితే వస్తుంది. చెప్పాలంటే ఇంచుమించు ఒక ట్రయో కాంబినేషన్ అయితే అనుకోవచ్చు. ఇది జనరల్గా మీకు బయట అక్వేరియం షాప్స్లో అది దొరకకపోవచ్చు. ఇలాంటి కొంచెం రేర్ కలెక్షన్ అంతా కూడా ఇలా ఉన్నప్పుడే తీసుకొని జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోవాలి. మంచి వైబ్రెంట్ బ్రైట్ కలర్స్లో అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో ప్లస్ ఏంటంటే ఇవి పేరెంట్ స్టాక్ అయితే నా దగ్గర అవైలబుల్గా ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లేట్ చేయకుండా కాంటాక్ట్ అవ్వండి.